వినాయక చవితి శుభాకాంక్షలు. జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, జయకర శుభకరం సర్వపరాత్పర జగదుద్ధర నమో నమో. అందరి ఆశలను ఆశయాలను నెరవేర్చే శక్తిని ప్రసాదించు దేవా. మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు తెలుగుదేశం పార్టీ మైదుకూరు ఎమ్మెల్యే శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్. ఈయన నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ ప్రజా సమస్యలు తీరుస్తున్న గొప్ప మనసున్న నాయకుడు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్. పేరు పేరున హృదయపూర్వకంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మీ ప్రజా నాయకుడు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్.
వీరాధి వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో.
కనివిని ఎరుగని పంథా జేజేలే జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే, వికసించిన స్వప్నాలే తన సంకల్పాలంట, చిగురించిన ఆశలతో పులకించేనంట.
తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో.
కవచం లేని కర్ణుండో, కడలిని కదిపిన రాముండో, గంగను మోసే ఈశుండో, సంగ్రామంలో భీష్ముండో, సేద్యంలో బలరాముండో, కొండను ఢీకొనె భీముండో.
हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.